నకిలీ వే బిల్లులతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్న తొమ్మిది మందిపై కేసు నమోదు. ఆరుగురు వ్యక్తులు అరెస్ట్, పరారీలో ముగ్గురు. అశ్వాపురం పోలీస్ స్టేషన్లో వివరాలు వెల్లడించిన మణుగూరు డీఎస్పీ రవీందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో Aswapuram C I Ashok Reddy, S I Rajesh, police సిబ్బంది పాల్గొన్నారు.
ఎనిమిదో తారీఖు నాడు అశ్వాపురం పిఎస్ పరిధిలో గల జగ్గారం క్రాస్ దగ్గర మేము వెహికల్ చెక్ చేస్తుంటే ఒక sand vehicle routine vehicle checking చేస్తున్నప్పుడు ఒక శాండ్ లారీని ఆపడం జరిగింది. శాండ్ లారీని ఆపి వేబిల్ చెక్ చేసినప్పుడు ఆ వెహికల్ ఫేక్ వేబిల్గా మాకు డౌట్ వచ్చింది. దాన్ని వెరిఫై చేస్తే ఫేక్ వేబిల్గా మాకు తెలిసింది. ఆ బండి నెంబర్ వచ్చి T S thirty T A six four nine eight lorry. ఆ ఫేక్ బిల్ వచ్చిన తర్వాత మేము దాని మీద కేసు అశ్వాపురం పిఎస్ అని కేసు నమోదు చేసినాం. కేసు నమోదు చేసి పరిశోధన చేసాం. పరిశోధన చేస్తే దీనిలో మొత్తం తొమ్మిది మంది ముద్దాయిలు కాలేనారు ఇప్పటి ఇప్పటి వరకు. దీనిలో కర్ణాటక శివశంకర్ అని చెప్పి ఇతను సంస్థాన నారాయణపురం యాదాద్రి డిస్టిక్ సంబంధించిన వ్యక్తి. ఇతను ఈ ఫేక్ బిల్లు అతని ఫ్రెండ్ అతని గ్రామానికి చెందిన కిరణ్ అని చెప్పి ఒక వ్యక్తితో సహాయంతో ఈ ఫేక్ బిల్లు క్రియేట్ చేశాడు. తీసుకొని వచ్చి ఈ లారీని మన రామానుజవరం మణుగూరు పిఎస్ పరిధిలో గల రామానుజవరం ర్యాంప్ దగ్గర తీసుకొని రావడం జరిగింది. అక్కడ సంతోష్ మరియు ఉపేందర్ ఆ ఇసుక ర్యాంప్లో పనిచేస్తున్న ఇసుక వారికి సంబంధించిన సూపర్వైజర్స్ దాన్ని లోడ్ చేయడం జరిగింది. లోడ్ చేసి తీసుకోపోతున్న క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది. అంటే ఈ ఎవరైతే శివశంకర్ ఎవరైతే ఉన్నారో ఈ lorry owner plus fake bill creator ఎవరైతే ఉన్నారో ఇది గతంలో కూడా మన నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో ఇదే ఇసుక లారీ అక్రమంగా ట్రాన్స్పోర్ట్ చేస్తున్న కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తి ఫేక్ బిల్ క్రియేటర్ ఈ కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను కూడా పుట్టపాక సంస్థానాలకు సంబంధించిన వ్యక్తి. ఇతని ఫ్రెండే శివశంకర్ ఫ్రెండే. అతను గతంలో రెండు వేల ఇరవై మూడులో మట్వాడ పోలీస్ స్టేషన్, వరంగల్ కమిషనరేట్ గల మట్వాడ పోలీస్ స్టేషన్లో ఇతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అప్పుడు ఆ కేసు పెద్ద రాకెట్ బస్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర నలభై మంది అక్యూజ్ దాన్ని ఆ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో మెయిన్ అక్యూజ్ ఇతనే, ఆ ఫేక్ బిల్ క్రియేటర్ ఇతనే, దీనిలో కూడా అతనే. తర్వాత దీనిలో ఒక ముగ్గురు టీజీఎండిసి ఎంప్లాయీస్ కూడా వాళ్ళ విధుల పట్ల నిర్లక్ష్యం వహించి ఈ అక్రమంగా ఇసుకను ఫేక్ బిల్తో మేము ట్రాన్స్పోర్ట్ చేసినందుకు వాళ్ళ ముగ్గురు కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పేరు నిఖిల్ సాయి, మధు మరియు అనిల్. వీళ్ళు ముగ్గురేమో టీజీఎండిసి సంబంధించిన అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలు. ఇద్దరు ఎవరైతే ఈ సంతోష్ రెడ్డి అంటే ఉపేందర్ ఏమో ఈ ఇసుక ర్యాంప్కి సంబంధించిన వ్యక్తులు. ఈ శివశంకరు, రాములు, అదేవిధంగా ఈ శ్రీకాంత్ ఈ లారీకి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం. ముగ్గురు మాత్రం పరారులో ఉన్నారు. కిరణ్, సతీష్ రెడ్డి, శ్రీకాంత్ ముగ్గురు మాత్రం పరారులో ఉన్నారు. వీళ్ళని అరెస్ట్ చేసి మేము కోర్టు నుంచి ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీనిలో మేము ఈ దీనిలో లారీని, అదేవిధంగా ప్రింటరు, అదేవిధంగా ల్యాప్టాప్, దాని యొక్క స్టాంపు, టీజీఎండిసి స్టాంపును కూడా మేము ముద్దా దగ్గర శివశంకర్ దగ్గర సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ ఇంతటితో అయిపోలేదు, ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. ఇంకా ప- తదుపరి పరిశోధనలు ఇంకెవరైనా ర్యాంపులు కానీ, వేరే ర్యాంపులు కానీ, వేరే లారీలు కానీ, వేరే ఎంప్లాయీస్, టీజీసీఎండీసీ సంబంధించిన ఎంప్లాయీ ఇన్వాల్వ్ అయితే వాళ్ళని కూడా ఈ కేసులో మేము ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. మీడియా ద్వారా మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఫేక్ వేబిల్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఏమైనా ఉంటే, మీకు ఎవరికైనా తెలిస్తే మాకు మా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అశోక్ ఆ, ఇన్స్పెక్టర్ అశ్వాపురం గారికి కానీ నాకు కానీ తెలియజేస్తే వాళ్ళ మళ్ళీ రహస్యంగా వాళ్ళ గోప్యత గోప్యంగా వాళ్ళ ఐడెంటిటీ గోప్యంగా ఉంచి మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళని కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా ఇంకా ఇంకా డెప్త్గా రోజుగా పరిశోధిస్తాం. ఇంకెవరైనా పేర్లు వస్తే వాళ్ళు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తాం. Thank you.